Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయింది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్లడ్ అనేది తగ్గిపోతూ ఉండటం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావటం కానివ్వండి, సరి అయిన పోషకాహారం అనేది తీసుకోకపోవటం వల్ల అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు కదా. అలా కాకుండా ఈ విధంగా చేసుకొని మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకొని తినటం వల్ల మన హెల్త్ అనేది చక్కగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా చేసుకోండి. ఇది వచ్చేసి మా ఇంటి ముందరుండే బచ్చల కూర. దీనికి ఎలాంటి మందులు కానీ ఏవి వేయకుండా పండిస్తాం కాబట్టి చాలా హెల్త్కి అయితే మంచిది. బ్లడ్ అనేది కూడా మన ఒంట్లో తగ్గిపోయినా కూడా ఈ కర్రీ వల్ల మనకు ఇంప్రూవ్ అవుతుంది. మనం వారంలో 2-3 సార్లు ఆ విధంగా ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు చక్కగా తిన్నట్టయితే మనకి హెల్త్ అనేది చక్కగా ఉంటుంది. ఇదైతే అసలు ఏమి మందులు అనేటివి వేయకుండా పండిస్తూ ఉంటాము బచ్చల కూర. ఇలా మందులు వేయకుండా ఆర్గానిక్గా పండించటం వల్ల మన హెల్త్ అనేది బాగుంటుంది. దీనికైతే నేను టీ పొడి నీళ్ళు, అదేవిధంగా బియ్యం కడిగిన నీళ్ళు అనేది వేస్తూ ఉంటాను. ఒక్కొక్క ఆకు చాలా పెద్దగా తమలపాకులాగా చాలా పెద్ద పెద్దగా అయింది చూడండి. ఇలా మన ఇంటి ముందరనే మనం చిన్న చిన్న ఆకులు, కొన్ని కొన్ని రకాల ఆకుకూరలు పండించుకొని చేసుకోవటం వల్ల హెల్త్ అనేది బాగుంటుంది. నేనైతే అప్పటికప్పుడే అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు తెంపేసి అప్పుడే ఈ కర్రీని అనేది వేస్తున్నాను. అయితే ఈ విధంగా ఇందులో ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి చేయటం అయితే చూపిస్తాను. బ్లడ్ అనేది తక్కువగా ఉన్నవాళ్ళు ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. బచ్చలి కూర అనే కాకుండా గోంగూర కానీ, తోటకూర కానీ, ఇంకే ఆకుకూర అయినా సరే ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. తాలింపు పెట్టేసి అందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసి తగినన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిని ఎక్కువగానే వేసుకోవాలి, అవి మన హెల్త్కి అయితే చాలా మంచిది కాబట్టి నేనైతే ఒక 8 వరకు వేసాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎలాంటి పప్పులను యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకు ఎక్కువగా బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి తినండి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసేసి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక తెంపి పెట్టుకున్న బచ్చల కూరను వేసుకోవాలి. ఇవి వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్న బచ్చల కూరను కడిగేసి ఈ తాలింపులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. అయితే ఇలా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవటం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఖచ్చితంగా ఇలా పప్పు ఏమీ వేయకుండా ఉట్టి ఆకుతో మాత్రమే చేసుకోండి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు, బాలింత తల్లులకు కూడా చాలా మంచిది. గర్భిణీలకు నెలలు నిండిన కొద్దీ బ్లడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనం ఆకులను ఇంటి ముందర చేసుకున్నట్టయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని ఈ విధంగా కర్రీ చేసుకొని తినటానికైతే వీలుంటుంది.
ఆ తర్వాత బాలెంత తల్లులకు అంటే పాలిచ్చే పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు సరి అయిన ఫుడ్డు, పౌష్టికాహారం చాలా ముఖ్యం. కాబట్టి ఇలా ఇంటి ముందర ఏ మొక్కలైతే పెంచుకుంటామో దాంతో ఉట్టి ఆకులతో మాత్రమే చేసుకోండి. ఈ విధంగా ఓన్లీ ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవి మాత్రమే వేసేసి ఈ విధంగా దగ్గరగా వచ్చే విధంగా ఫ్రై లాగా చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం మనకు కర్రీకి సరిపోయేటంత ఉప్పు కారం వేసేసి కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నట్టయితే మనకి ఈ కర్రీ అనేది బచ్చల కూర కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి కర్రీ ప్రతి ఒక్కరికి అవసరమే. మీరు కూడా మీ ఇంటి ముందర ప్లేస్ ఉంటే ఖచ్చితంగా బచ్చలి మొలకలు, గోంగూర మొక్కలు, అదేవిధంగా తోటకూర మొక్కలు ఇలాంటివి వర్షాకాలం రాకముందే కొన్ని కొన్ని విత్తనాలు అనేటివి మనం చల్లుకున్నట్టయితే మనకి ఈ టైం వరకు చక్కగా గ్రోత్ అనేది వచ్చేసి మనకి ఆకులు అనేది తయారవుతాయి. మొత్తానికి కర్రీ అనేది ఇలా వచ్చేసింది, చాలా టేస్టీగా అయ్యింది. ఇందులో వెల్లుల్లి మాత్రం ఎక్కువగానే వేశాను. పిల్లలకు పాలిచ్చే తల్లులు వెల్లుల్లి ఉన్న ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకుంటే పిల్లలకు పాలు అనేది ఎక్కువగా వస్తాయి. నేనైతే మా ఇంటి ముందర రకరకాల చెట్లను అయితే పెంచుకుంటూ ఉంటాను. బచ్చలి మొలకలు, అదేవిధంగా గోంగూర, తోటకూర ఇలాంటివి కొన్ని కొన్ని విత్తనాలు ఎప్పుడూ చల్లుతూ ఉంటాను. వర్షాకాలం అనే కాకుండా మామూలు టైంలో కూడా మనం చల్లటం వల్ల అవి అప్పుడప్పుడు మొలకలు అనేటివి వచ్చేసి వర్షం వల్ల కొంచెం పెద్దగా అయిపోతూ ఉంటాయి. మనం బయట కొనే ఫుడ్లో అంటే ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఇలాంటి వాటిలో కొంచెం కెమికల్స్ అనేటివి, మందులు అనేటివి చల్లి పండిస్తూ ఉంటారు కదా. కానీ ఇలాంటి ఆకుకూరలు మన ఇంటి ముందర పండించుకోవటం అయితే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇది తోటకూర మొక్క ఎంత పెద్దగా అయ్యింది చూడండి. మందులేమీ వేయకుండా పండించిన పంటలు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంటి ముందర ఉండే ప్లేస్లో చెన్నంగి మొలకలు కానీ, తోటకూర, గోంగూర, బచ్చల కూర గింజలు అనేటివి చల్లినట్టయితే మనకి ఇవనేటి కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు తొందరగా పెద్దగా అయిపోతుంటాయి. ఇది వచ్చేసి గోంగూర మొక్క. ఈ మొక్క ఒక్కటే ఉంది. కింద చూడండి చాలా లావుగా కనబడుతుంది కదా. ఒక్కటే మొక్క ఇంత వెడల్పుగా పెద్దగా అయ్యింది చూడండి. పైన కూడా పెట్టాను నేను ఒక 2-3 వరకు. ఈ విధంగా చాలా పెద్ద పెద్ద మొక్కలుగా వచ్చాయి. మనం ఇది తెంపుకొని వేసుకుంటే ఒక 4-5 టైమ్స్ ఆ విధంగా అవుతుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర ప్లేస్ అనేది లేకపోతే పాత బకెట్స్ కానీ బిందెలు కానీ ఉంటాయి కదా, వాటిని మధ్యలోకి కట్ చేసి కొంచెం మట్టిని వేసేసి అందులోకి మనకు నచ్చిన విత్తనాలు చల్లుకున్నట్టయితే చక్కగా మొలకలు వచ్చేసి చెట్లు అనేటివి పెద్దగా అయిపోతాయి.
ఇది వచ్చేసి తులసి మొక్క. ఇవైతే విత్తనాలు పడటం వల్ల ఎక్కడ దొరికితే అక్కడ మనకు తులసి మొలకలు అనేటివి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనకు నచ్చినప్పుడు వాటి ఆకులు అనేది తెంపుకొని తినడానికి ఈజీగా ఉంటుంది మనకి. ఇలా బచ్చలి కూరతో నేనైతే కర్రీ చేశాను. మీరు కూడా ఒకసారి పప్పు ఏమీ వేయకుండా ఉట్టి బచ్చలి కూరను చేసుకొని తినండి. చాలా పోషకాలు అనేటివి మనకి అందుతాయి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.